రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జన్మదినాన్ని పురస్కరించుకుని పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్న వేడుకలకు గోరంట్ల మండలం నుండి వందలాది వాహనాల్లో భారీ ఎత్తున పార్టీ శ్రేణులు తరలి వెళ్లారు. మండల కన్వీనర్ సోమశేఖర్, బాలకృష్ణ చౌదరి, మాజీ సర్పంచ్ నరేష్, ఉత్తమ్ రెడ్డి, సుబ్బారెడ్డి, కమ్మవారిపల్లి సుధాకర్ రెడ్డి, రాగి మేకలపల్లి వారి గంగాధర్ రెడ్డి, గిరిధర్ గౌడ్, అజంతుల్లా, మల్లాపల్లి వెంకటరెడ్డి, మొహమ్మద్, నిమ్మల శ్రీధర్, పచ్చ అశోక్, గుమ్మయ్య, సీనప్ప, పల్లి రవి తదితరుల ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం వద్ద నుండి బయలుదేరి పెనుగొండకు వెళ్లారు. మంత్రి సవితమ్మ జన్మదినాన్ని పురస్కరించుకుని మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మల్లాపల్లి గ్రామానికి చెందిన పేయాల వెంకటరెడ్డి, మైనారిటీ నేత మొహమ్మద్ దశరథ్ రామయ్య ఆధ్వర్యంలో వారి సొంత ఖర్చులతో దాదాపు రెండు వందల మంది పేద వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం మంత్రి సవితమ్మ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ను కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వృషభ చాంద్ బాషా, డీలర్ శంకర, గాజుల వాండ్లపల్లి వేణుగోపాల్, జిలాన్ కిషోర్, రాయల్, బొబ్బిలి రాము, వాల్మీకి సోమశేఖర్, చంద్రారెడ్డి, చింతా భాస్కర్ రెడ్డి, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఓళ్లకు అండా ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ. తండ్రి బాటలోనే ప్రజాసేవలోన అక్క ఉంది నిరంతరం ప్రజల కొరకు పాటుపడే నేత అక్క, పాటుపడే నేత అక్క. కులం మతం తేడలేదు మన మధ్యన ఉంటదక్క, ప్రజలే తన దైవమని చాటి చెప్పే సవితక్క, చాటి చెప్పే సవితక్క. నిరుపేద విద్యార్థుల.
మంచి రామాయణం చేస్తాడు.
తెలుగుదేశం సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం.
మీరు చేతులు
నువ్వు పక్కకు రా, నువ్వు కొంచెం ముందరికి జరుకో.